Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరో కొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చాను. కొత్త రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఆరాకాకరకాయ కర్రీ అండి. ఆరాకాకరకాయ కర్రీ ఎలా చేసేద్దామో చూసేద్దాం. మరి ఒక్కొక్క ప్రాంతంలోనే ఒక్కొక్కలా పిలుస్తారటండి. మా ప్రాంతంలోనైతే ఆరాకాకరకాయ అంటారు. మరి మీరుండే ప్లేసెస్లోని ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ సీజన్లోని ఆరాకాకరకాయ అనేది చాలా ఎక్కువగా దొరుకుతుంది. ప్రతి ఒక్కరు కూడా తినవలసిన కూర, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారైనా కూడా ట్రై చేయండి.
ఆరగారకాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి. చూడండి ఎంత గ్రీనిష్గా లుకింగ్గా కనిపిస్తున్నాయో ఆరగారకాయలు. స్టవ్ వెలిగించేసుకొని ఒక టూ టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని జీలకర్ర చిటాపటా వేగిపోయిన తర్వాత చిన్న ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసుకొని ఇలా రెండు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అంతాను గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా పచ్చివాసన పోయే విధంగా వేపేసుకోండి. అలా వేపేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా ఇలా వేపేసేసుకోండి. అలాగే నేనైతే ఆరకాకరకాయ ముక్కల్ని ఈ విధంగాను సన్నగా కట్ చేసుకున్నానండి. ఇలా ఉల్లిపాయలన్నీ వేగిపోయిన తర్వాత నేనైతే ఆరకాకరకాయ ముక్కలు అందులో యాడ్ చేసేసుకొని మొత్తం అంతా గంటతోటి మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా గంటతోటి మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పెట్టేసుకున్న తర్వాత ఇలా మూత తీసిన తర్వాత మొత్తం అంతా మగ్గిపోతుందండి. ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసినవి ఇలా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత టెన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత మూత తీసాక మొత్తం అంతాను మగ్గిపోయి ఆయిల్ అంతా తేలిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం అంతా కలిపేసేసుకోండి. సింపుల్గా టేస్టీగా ఆరాకాకరకాయ కర్రీ రెడీ అండి. ఇలా ఒక్కసారైనా ట్రై చేయండి. అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.